పాకిస్తాను ఇప్పుడు ట్రంప్ ఏర్పాటు చేసినటువంటి బోర్డ్ ఆఫ్ పీస్లో చేరాడు. ఈ బోర్డ్ ఆఫ్ పీస్ ఏంటంటే గాజాలో శాంతి స్థాపన కోసం ఏర్పాటైనటువంటి ఒక బోర్డు. దీంట్లో యూరోప్ దేశాలు, ముఖ్యంగా ఫ్రాన్స్ అయితే చేరనని చెప్పేసింది, మరికొన్ని దేశాలు కూడా చేరనని చెప్పేసాయి. ఇప్పుడు ఇస్లాం దేశాలు 8 చేరాయి, అందులో పాకిస్తాన్ కూడా ఉంది. ఈ పాకిస్తాన్ ఏం చెప్తుందంటే ఈ యొక్క ఇక్కడ కాల్పుల విరమణకి, శాశ్వత కాల్పుల విరమణకి ఈ బోర్డ్ ఆఫ్ పీస్ చాలా బాగా ఉపయోగపడుతుంది, అందుకే మేము చేరామని చెప్తున్నాం. పాకిస్తాన్ ప్రజలు కొల్ల పొడిచేసి మాట్లాడుతున్నారు, నీకేం సిగ్గు లజ్జ ఉందా, మానం మర్యాద ఉందా? ఈరోజు మన దేశ పరిస్థితి ఏంటి, మనం ఎంతగా అడుక్కొని తింటున్నాం. ఇక్కడ ఒకవైపు ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభం, పనులు లేవు, అడుక్కు తింటున్నాం. సౌదీ అరేబియా 56,000 మంది బిచ్చగాళ్ళని పంపించేసింది మన దేశం. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు బోర్డ్ ఆఫ్ పీస్లో చేరావు. ఇప్పుడు అక్కడ 9,000 కోట్ల రూపాయలు అంటే ఇంచుమించు వాళ్ళు 27,000 కోట్ల, 30,000 కోట్ల పాకిస్తాన్ రూపాయలు ఇవ్వాలి. ఎక్కడి నుండి ఇస్తారు? ఎందుకంటే ఇందులో చేరాలంటే సభ్యత్వం తీసుకోవాలి. ఈ సభ్యత్వం 3 సంవత్సరాలు దాటి ఉండాలనుకుంటే $1 బిలియన్ కట్టాలి. అంటే పాకిస్తాన్ రూపాయల్లో చెప్పాలంటే 30,000 కోట్ల పాకిస్తాన్ రూపాయల కంటే ఎక్కువ. మనకు చూసుకుంటే 9,000 కోట్ల రూపాయలు. సో ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎందుకు చేరాలి? ఎక్కడ నుండి తీసుకొస్తావు డబ్బు? ఇప్పుడు ఐఎంఎఫ్ ఇచ్చినటువంటి ఆ $7 బిలియన్ ఇప్పటికే 2-3 బిలియన్ డాలర్లు అప్పు ఇచ్చేసింది. మిగతా ఇచ్చినటువంటి బిలియన్ డాలర్లు ఇందులో తీసిస్తుందంట అక్కడికి సభ్యత్వం కోసం. సరే, మిగతా దేశాలు సౌదీ అరేబియా అంటే అవి డబ్బులు కట్టుకోగలవు $1 బిలియన్. కానీ నువ్వెలా కడతావు? నీకు ఇప్పుడు చేరాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు $1 బిలియన్ అందులో పోసిస్తే ఇందులో ఏంటి అంటే నువ్వు ట్రంప్ ఇచ్చినటువంటి డబ్బుని మళ్ళీ వాళ్ళకే ఇచ్చేసి మళ్ళీ వాళ్ళకే వడ్డీలు కడతావా? ప్రజలందరూ ఇలా దుమ్మెత్తి పోస్తుంటే ఇప్పుడు ఇషాక్ దార్ ఏమంటున్నాడు, ఆ దేశ ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి, ఇది కాల్పుల విరమణకి అంటే శాశ్వత కాల్పుల విరమణకి చాలా మంచి వేదిక, ఇలాంటి బోర్డులో మనం చేరాలి. మన దేశం ఇప్పటికే ఎంతో కీలకంగా మారుతుంది ప్రపంచంలో. పైగా ఇస్లాం దేశాల్లో మనది అతిపెద్ద దేశం, అంటే జనాభా పరంగా ఎక్కువ దేశం అంట. వాస్తవానికి ప్రస్తుతానికైతే ఇండోనేషియా ఉందనుకుంటున్నాను నెంబర్ 1 స్థానంలో. అది ఇప్పుడు పాకిస్తాన్ ఇప్పటికే 25 కోట్లు కదా, మరో 2-3 సంవత్సరాల్లో ఖచ్చితంగా దాటిపోతుంది. సంవత్సరానికి 80 లక్షలు పిల్లలు అక్కడ జన్మిస్తున్నారు, 80 నుంచి కోటి. కాబట్టి వాళ్ళు పెరిగిపోయినా పెరిగిపోతారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి పాకిస్తాన్ తన గొప్పలు చెప్పుకుంటుంది, కానీ లోపల చూస్తే అదేమంటారు కదా, మేడి పండు చూడు మేలుమై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్న విధంగా బయట ప్రపంచానికి నేను పెద్దాన్నలాగంటే ముస్లింలకే పెద్దాన్ని, ఎందుకంటే అణ్వాయుధాలు ఉన్నాయట. అణ్వాయుధాలు ఉన్నాయని పెద్దాన్నని చెప్పుకున్నటువంటి ఈ దేశము ఇక్కడ ఉన్నటువంటి వారికి మాత్రం రొట్టెలు ఇవ్వలేకపోతుంది, పిండిలు ఇవ్వలేకపోతుంది, సరఫరా చేయలేకపోతుంది. అక్కడ కొన్ని జిల్లాలు అయితే పూర్తిగా రేషన్లో ఒక పిండి కూడా లేకుండా అయిపోతున్నాయి. పిండి వచ్చిన 10 గంటల్లో మొత్తం అయిపోతున్నాయి, దోచుకుంటున్నారు. పిండి వస్తుంది అనగానే వాళ్ళేమొచ్చేసి కిలోమీటర్లు కిలోమీటర్లు లైన్లో నిల్చుంటున్నారు.
వీళ్ళేమొచ్చేసి ఇక్కడ బోర్డ్ ఆఫ్ పీస్లో చేరుతున్నారు. భారత్ ఎందుకు చేరలేదు? భారత్ దగ్గర $1 బిలియన్ లేవా? భారత్ ఎందుకు ఇందులో చేరలేదు? భారత్కి మరి శాంతి ఒప్పందం నిధి లేదా? ఆ $1 బిలియన్ కట్టడం ఇష్టం లేకే చేరలేదు. రష్యాకి, చైనాకి ఇదేం పెద్ద కష్టమేం కాదు కదా. కానీ నువ్వు ఏదో ఇస్లాం కంట్రీస్లోనూ లేకపోతే పెద్ద నాటో తయారు చేస్తానంటున్నావు కాబట్టి ఇస్లాం దేశాలన్నింటినీ. ఇక్కడ జరిగింది ఏంటంటే నీ దేశం ప్రజలకి ఫస్ట్ ఫుడ్ పెట్టని మిగతా దేశాలు కూడా అంటున్నాయి, సొంత దేశ ప్రజలు కూడా తిడుతున్నారు షహబాజ్ని. ముఖ్యంగా ఈ మునీర్ గారు చేసినటువంటి పనులు ఇవన్నీ. షహబాజ్ చేతిలో ఏమీ లేదన్న విషయం వాళ్ళకి తెలుసో లేదో కానీ ఇప్పుడు మొత్తం నడిపిస్తున్నదంతా కూడా మునీరే.